నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలోని వేంపల్లిలో జరిగిన అత్యాచారం పైన కేసు నమోదు చేశారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఒక బాలిక గొర్రెలు మేపేందుకు వెళితే అక్కడ మందు తాగుతూ ఉన్న జులాయిలు ఎవరైతే ఉన్నారో ఆమె పైన అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళితే కడప జిల్లా వేంపల్లి మండలంలో 17 ఏళ్ల అమ్మాయి పైన అత్యాచారం జరగడంతో ఫోక్సో కేసు నమోదు చేశామని పులివెందుల డిఎస్పి మురళీ నాయక్ గారు తెలిపారు. 4 రోజుల కిందట ఆమె గొర్రెలు మేపుకోవడానికి వెళ్ళింది. అక్కడ చింతలమడుగు పల్లెకు చెందిన మడకబాబు ఆమె పైన అత్యాచారం చేశాడు. ఆ రోజు రాత్రి వరకు అమ్మాయి ఆచూకీ తెలియకపోవడంతో బంధువులు పోలీస్ స్టేషన్ పైన దాడి చేశారు. ఈ ఘటనలో 200 మంది పైన కేసు పెట్టగా 20 మందిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి డిఎస్పీ గారు తెలియజేశారు. ఏది ఏమైనా సరే కానీ అమ్మాయి పైన అత్యాచారం చేసిన వ్యక్తిని వెంటనే శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అభం శుభం తెలియని అమ్మాయి గొర్రెలు మేపుకుందామని చెప్పి వెళితే కొండ ప్రాంతంలో మందు తాగి కాచుకొని ఉన్న ఆ యొక్క క్రూర ముఖం మనం చూసుకుంటే విచక్షణ రహితంగా అమ్మాయి పైన అత్యాచారం చేసి ఆ తర్వాత అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. దానికి నిరసనగానే మనం చూసుకుంటే పోలీస్ స్టేషన్ పైన ఊర్లో ఉన్న వాళ్ళంతా దాడి చేయడం జరిగింది. దీంతో 200 మంది పైన కేసు నమోదు చేసి 20 మందిని అరెస్టు చేసినట్లు డిఎస్పీ గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.